లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం తీసారా? లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అందుకు అబ్రహాము, కుమారుడా వినాలి, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్లు సుఖమును అనుభవించితివి, అలాగునే లాజరు కష్టమును అనుభవించెనని జ్ఞాపకము చేసుకునుము. మూడవది దేనిని మనం జ్ఞాపకం చేసుకోవాలంటండి, లాజరు కష్టమును అనుభవించి ఉన్నాడని, లాజరు అబ్రహాము రొమ్మును ఆనుకుని నెమ్మది పొందుచూ ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ధనవంతుడైతే తనకిష్టం వచ్చినట్లుగా తన జీవిత కాలమంతయు బ్రతికి ఉన్నాడంట. ఏమని జ్ఞాపకం చేసుకో, ఈరోజు నీకు ఇష్టానుసారముగా నీకు నచ్చినట్లుగా నీ జీవితాన్ని కొనసాగించినట్లయితే ఎందుకు లాజర్ని జ్ఞాపకం చేసుకోవాలి? ఎందుకు ధనవంతుడైనటువంటి ఆ యొక్క వ్యక్తిని జ్ఞాపకం చేసుకోవాలి అంటే, ధనవంతుడంట తనకిష్టం వచ్చినట్లుగా తన జీవిత కాలమంతయు, అంటే తన అతడు మరణించే వరకు కూడా తనకు నచ్చునట్లుగా, తనకు తోచునట్లుగా, తన మనస్సు ఆశించినట్లుగా, తన శరీరం ఆశించినట్లుగా, తన కనులు ఆశించినట్లుగా, తన నోరు ఆశించినట్లుగా తన జీవిత కాలమంతయు కూడా ఏమండి తనకు నచ్చినట్లుగా బ్రతికి జీవించి తన జీవితాన్ని ముగించాడంట. ఇది జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ముగించిన తర్వాత ఏం జరిగింది అంటే గమనించండి, జీవిత కాలము తనకు నచ్చినట్లుగా బ్రతికాడు చూడండి. భూలోకములో డబ్బుంది, ఆస్తుంది, భార్య ఉంది, పిల్లలున్నారు, తిరిగి లేదు, అడ్డు లేదు, అదుపు లేదు, ఏమండి ఏ బలహీనత లేదు, ఏమండి లోకములో ఉన్నటువంటి సుఖభోగాలన్నీ అనుభవించు ఇష్టానుసారంగా జీవిస్తూ, అలాగే దేవుడు తనకిచ్చిన ఆయుష్కాలం ఎంతైతే భూలోకంలో ఉందో అంతకాలము బ్రతికి మరణించాడు. అమ్మ వినాలి. అయితే ఈ మరణించినటువంటి వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకోవాలంట. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ప్రతి మనుషుడు మరణిస్తాడు కదా. ఇందులో జ్ఞాపకం చేసుకోవడానికి ఏముంది అంటే ఉంది ఉంది జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటో తెలుసు? అది సుఖముగా బ్రతికిన వాడు, తనకి నచ్చినట్లుగా బ్రతికిన వాడు, తన జీవితకాలం బ్రతికిన వాడు నిత్య నరకములో ఉన్నాడంట. ఎక్కడున్నాడండి? ఎవరున్నారు?
తనకి నచ్చునట్లుగా తన జీవితకాలం బ్రతికాడు చూడండి, అతడు నిత్య నరకములో ఉన్నాడంట. కష్టమును అనుభవించినటువంటి వ్యక్తి ఏమో లాజరు, క్షమించండి, అబ్రహాము రొమ్మున ఆనుకుని నెమ్మది పొందుచూ ఉన్నాడు. క్రైస్తవ సమాజం ఆలకించాలి. ఈరోజు భూలోకములో నీకు నచ్చినట్లుగా, నీకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతున్నావా? ఏ మనుషుడు కూడా తనకి నచ్చినట్లుగా, తనకి ఇష్టం వచ్చినట్లుగా బ్రతకడానికి దేవుడు మనలను తల్లి గర్భం ద్వారా పుట్టించలేదు. మరి ఎందుకు పుట్టించాడు అనే ప్రశ్న మీలోకి వస్తే దానికి జవాబు ఏమిటో తెలుసా? దేవునికి నచ్చినట్లుగా బ్రతకడానికి. ఒక మాట చెబుతాను, తల్లిదండ్రుల కలయిక ద్వారా ఒక కుమారుడు ఒక కుమార్తెను కంటే వారు ఎందుకు కన్నారు, ఎందుకు వారిని బయటికి తీసుకొచ్చారు అంటే వారికి ఇష్టం వచ్చినట్లుగా బ్రతకడానికి. ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా? తల్లిదండ్రులకి అనుకూలముగా, తల్లిదండ్రులకి నచ్చినట్లుగా, తల్లిదండ్రులకి ఇష్టపడినట్లుగా వారి జీవితం వారు బ్రతకాలి అని ఆ బిడ్డ కావాలని వారి కలయిక ద్వారా బయటికి తీసుకొచ్చారు. కానీ పుట్టినటువంటి నీకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతకడానికి వారు భూలోకానికి నిన్ను తీసుకురాలేదు. క్రైస్తవుడు ఆలకించాలి. అలాగునే ప్రతి మనుషుడు కూడా తనకి నచ్చినట్లుగా భూలోకంలో బ్రతకడానికి వీలు లేదు. ఈరోజు ఆలోచించాలి. ఏమండి, మనకి నచ్చినట్లుగా బ్రతుకుతున్నావు, నా డబ్బు అంటున్నాడు, నా ఇష్టం అంటున్నాడు, నా బలం అంటున్నాడు, నా జ్ఞానం అంటున్నాడు, నా సంపాదన అంటున్నాడు, నా భార్య అంటున్నాడు, నాది నాది అంటూ తనకిష్టం వచ్చినట్లుగా బ్రతకడమే నేటి సమాజంలో లేక ఈ భూలోకంలో ప్రజలను మనం చూడవచ్చును. అయితే అలా బ్రతికినటువంటి వారి జీవితాలు, వారి ఆత్మ ఎక్కడ ఉంటుంది అంటే నిత్య నరకములో అగ్ని ఆరదు పురుగు సావదు అనే ఆరని అగ్నిలో వారు ఉంటూ ఉన్నారు. అందుకే మనకిష్టం వచ్చినట్లుగా ఎన్నడూ బ్రతకకూడదు, గుర్తుపెట్టుకోండి. మనం ఆరాధిస్తున్నా సేవిస్తున్నా ఈ పరిశుద్ధ గ్రంథానికి ఇష్టం వచ్చినట్లుగా మనం బ్రతకాలి. అమ్మ గుర్తుపెట్టుకోండి. దేవుడు తన సేవకు నిలబెట్టుకుని ఎందుకు సంఘానికి లేక సమాజానికి బోధిస్తున్నాడు అంటే, అయ్యా మీకు ఇష్టం వచ్చినట్లు బ్రతకవచ్చు మానవుడు, కానీ నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతికితే గనక నీవెక్కడుంటావు? నిత్య నరకంలో ఉంటావు. నిత్య నరకంలో ఉండడానికి కాదు దేవుడు నిన్ను సృజించినది. ఎవడు నీకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతకడానికి కాదు నీ తల్లి గర్భము ద్వారా నిన్ను బయటికి తీసుకొచ్చినది. నువ్వు పరలోకములో విగవిగాలు సంచరించాలని, అలాగే ఈ భూలోకములో తండ్రి చిత్తాన్ని అనగా తండ్రికి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని నీవు నేను కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ.
ఎందుకు ధనవంతుడిని, ఎందుకు లాజర్ని జ్ఞాపకం చేసుకోవాలి అంటే, అతడు ధనవంతుడు తనకి ఇష్టం వచ్చినట్లు బ్రతికాడంట. అది నీకు అర్థం కావాలి, అతడికి ఇష్టం వచ్చినట్లు బ్రతికాడు కాబట్టి ఈరోజు అయ్యో అతడు నరకంలో ఉన్నాడా. లాజరు తనకి ఇష్టం వచ్చినట్లు బ్రతకకుండా దేవుడికి నచ్చినట్లుగా బ్రతికాడు. సుఖభోగాలను అనుభవించలేదు. కష్టమైన చాలు, వచ్చిన దాంట్లో కొంచెం నీతిగా సంపాదించింది కొంచెమైనా చాలు అని తన కష్టార్జితము చేత దేవుడికి భయపడి భయపడడం నేర్చుకుని ఏమని దేవుణ్ణి సంతోషపరచగలిగినటువంటి జీవితాన్ని కలిగిన వాడు లాజరు గనుక ఈరోజు మరణం తర్వాత ఎలా ఉన్నాడో తెలుసా? నెమ్మదిగా ఉన్నాడంట. ధనవంతుడికి నెమ్మది లేదు, కేకలు వేస్తూ ఉన్నాడు. అయ్యా చిట్టుకుడు ఏళ్ళుతో నీటిలోనంట, ఈ చిట్టుకుడు ఏళ్ళు నీటిలో ముంచి ఆ దానికి వచ్చిన చుక్క బొట్టైనా చాలయ్యా, నా నాలుక కంటించు, ఇక్కడ కాలిపోతూ ఉన్నాను అంటూ ఉన్నాడు. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలో తెలుసా? మన ఇష్టానుసారంగా జీవిస్తే నరకము తప్పదు అని మనం జ్ఞాపకం చేసుకుంటే ఏం జరుగుతుంది? ఇప్పుడు మన ఇష్టానుసారముగా బ్రతకకుండా మనలను సృజించిన దేవుడు ఎందుకు నన్ను ఈ భూలోకానికి పంపించాడో ఆ దేవుని యొక్క ఉద్దేశం ప్రకారంగా మనం బ్రతకడం ప్రారంభిస్తామని ఏమండి ఈ ధనవంతుణ్ణి లేక లాజర్ని ఇద్దరిని మనం జ్ఞాపకం చేసుకోవాలంట. ఇష్టానుసారంగా ఎప్పుడు మనం బ్రతకొద్దు. మనకంటూ దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడు, మనకంటూ ఒక నిబంధన ఇచ్చాడు, మనకంటూ ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, మనకంటూ ఒక కట్టుబట్టు ఇచ్చాడు, దేవుడు మనకంటూ ఒక క్రమాన్ని ఇచ్చాడు. ఆ క్రమ పద్ధతిలోనే, ఆ యొక్క ఆజ్ఞల్లోనే, అంటే అవన్నీ కూడా నీకు ఇష్టం లేకపోవచ్చు కానీ అవి దేవునికి ఇష్టమైనవి. దేవునికి ఇష్టమైన వాటిలో నువ్వు నడవగలిగితే నీకు కష్టమైనా సరే రేపొద్దు నువ్వు నరకములో ఉండవు, పరలోకంలో విగవిగాల్లో నువ్వు సంచరిస్తావు. అందుకు మనం ఏం చేయాలంటే జ్ఞాపకం చేసుకోవాలని దేవుని యొక్క వాక్యము మనకి ఈ విధముగా మరి తెలియజేస్తూ ఉన్నా.